హలో అండి. నేను మీ స్నేహ. మా ట్రాన్స్‌జెండర్స్ కల్చర్ గురించి మీ అందరికీ తెలియచేయాలని చెప్పేసి అనే ఆలోచనతో నేను ఈ వీడియో తీయడం జరిగిందండి. రీసెంట్‌గా నల్గొండలో రోటీ ఫంక్షన్ జరిగింది కదండీ! అంటే రోటీ ఫంక్షన్ అంటే ఎవరైతే ట్రాన్స్‌జెండర్స్‌లలో కొంతమంది పెద్దవాళ్ళని ఊరికి నాయకుగా ఎన్నుకుంటామో సో వాళ్ళందరూ వీళ్ళన్నట్టు. సో ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మా లైలగురు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నట్టు. సో ట్రాన్స్‌లో కొంతమంది పెద్దవాళ్ళు ఎవరైతే మా దాంట్లో ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా ముందుకు నడిపిస్తారు అన్నట్టు. సో దీంట్లో ఎవరైతే కనిపిస్తున్నారో వీళ్ళంతా కూడా ఊరికి పెద్దగా ఎన్నుకుని నాయకులు అంటారు వీళ్ళందరినీ. సో ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మురికి మాత అమ్మవారి పూజ చేసి వాళ్ళందరికీ కూడా మా దాంట్లో పెద్దవాళ్ళందరూ చెప్పాను కదా, వాళ్ళందరూ వీళ్ళందరికీ ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఊరికి పెద్దగా ఆ నాయకుగా ఎన్నుకున్నాం కదా, వాళ్ళందరికీ కూడా ఆ ఊరి యొక్క బాధ్యతలు కానీ ఏ విధంగా ఉండాలి, నియమ నిబంధనలు, పద్ధతులు ఆ, ఎలా చేయాలి అనే దాని గురించి అంతా కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతున్నట్టు. సో ఇది దానికి సంబంధించిన వీడియో అన్నట్టు. So thank you so much అండి. నేను మీ స్నేహ.